ఈ వీడియో కల్పితం మాత్రమే, ఎవర్నీ ఉద్దేశించి చెప్పబడింది కాదు. ఈ వీడియోలోని విషయాలు ఎవరి మనోభావాల్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో రూపొందించబడలేదు. ఇక కథలోకి వెళదాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. చదువు పూర్తయ్యాక ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను. కాని ఏదీ సెట్ కాలేదు. చేతిలో డబ్బుల్లేక ఇబ్బందులు పడుతున్న టైంలో మా బాబాయ్ ఒకరోజు నా దగ్గరకు వచ్చి, ఏంట్రా ఏం చేస్తున్నావ్ అని అడిగారు. నేను నా బాధలు చెప్పుకున్నాను. డ్రైవింగ్ వచ్చు కదరా, లైసెన్స్ ఉందా అని అడిగారు. అవును బాబాయ్, వచ్చు, లైసెన్స్ కూడా ఉంది అన్నాను. అయితే నాకు తెలిసిన వాళ్ల ఇంట్లో డ్రైవర్ జాబుంది, చేస్తావా అన్నారు. నేను వెంటనే సరేనన్నాను. బాబాయ్ అడ్రస్ వాట్సాప్లో పంపారు. మరుసటి రోజు అడ్రస్లోని లొకేషన్ పెట్టుకొని ఆ ఇంటికి వెళ్ళాను. ఇల్లు చూస్తే అచ్చం ప్యాలెస్లా ఉంది. రెండు లగ్జరీ కార్లు, గ్రాండ్ ఎంట్రన్స్, బలిసినవాళ్ల ఇల్లని అర్థమైంది. డోర్బెల్ కొట్టగానే లోపల్నుంచి ఒక మహిళ వచ్చి తలుపు తీసింది. ఆమెను చూసిన క్షణంలో నా గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. ఆమె అచ్చం స్వర్గం నుంచి దిగొచ్చిన దేవకన్యలా ఉంది. పట్టుచీరలో సన్నని నడుము మీద సీరియల్ లైట్లలా మెరిసే ఆభరణాలు, పెదవులపై ఎర్రని లిప్స్టిక్, కళ్లల్లో ఒక మాయమైన మెరుపు. ఆమె అందం నా రెండు కళ్లకు సరిపోలేదు. ఆమె పరిమళం నా మనసుని తడమగలిగింది. ఎవరు నువ్వు, ఏం కావాలి అని ఆమె అడిగింది. నేను ఆమె అందంలో మునిగి మాటరాక అలా చూస్తూ ఉండిపోయాను. ఆమె గట్టిగా చప్పట్లు కొట్టి, హలో, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది. నేను ఉలిక్కిపడి, మేడం, డ్రైవర్ జాబ్ కోసం మా బాబాయ్ పంపారు అని చెప్పి బాబాయికి ఫోన్ చేసి ఆమెతో మాట్లాడించాను. ఆమె ఫోన్లో మాట్లాడి, సరే, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని రేపు ఉదయం రా, జాయిన్ అవ్వు అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళాను. బాబాయ్ ఫోన్ చేసి, మేడం చాలా స్ట్రిక్ట్, జాగ్రత్తగా ఉండు, తప్పు చేస్తే జాబ్లోంచి తీసేస్తారు అని హెచ్చరించారు. లోపలికి వెళ్ళగానే మేడం హాల్లో ఫోన్లో మాట్లాడుతూ కనిపించారు. ఆ రోజు ఆమె ఎల్లో సీరియల్ కట్టుకుని సన్నని మల్లెతీగలా కనిపించారు. ఆమె ఒంటినుంచి వచ్చే పరిమళం నన్ను మైమరపించింది. ఆమె నా వైపు చూసి, ఏంటి మహేష్ అలా చూస్తున్నావ్, మింగేస్తావా ఏంటి అని నవ్వుతూ అడిగారు. నేను సిగ్గుపడి, అదేం లేదు మేడం, మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, అది చూస్తున్నాను అన్నాను. సరే, కార్ తీసి ఆఫీస్కి వెళదాం అని కార్ కీసిచ్చారు. కార్ స్టార్ట్ చేసి ఆమె ఇచ్చిన లొకేషన్కి బయలుదేరాము. దారిలో, మహేష్, దాహంగా ఉంది, అక్కడ కొబ్బరిబొండ మాపు అన్నారు. నేనొక బొండం తెచ్చాను. ఒకటే తెచ్చావు, నీవు తాగవా అని అడిగారు. ఉంది మేడం అన్నాను. సరే, నీవు కూడా తాగు, ఇంకా దూరం వెళ్ళాలి అని చెప్పారు. ఆమె సహజమైన ఆత్మీయత నన్ను ఆకర్షించింది.
ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాము. జాబ్ సులభంగానే ఉందనిపించింది. మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకి గుడికి వెళ్లాలని మేడం చెప్పారు. ఆమె బయటికి వచ్చినప్పుడు గ్రీన్ కలర్ పట్టుచీరలో, నుదుట సింధూరం, చేతినిండా గాజులు, కాళ్లకి గజ్జెలు, ఎర్రని లిప్స్టిక్తో అచ్చం దేవతలా కనిపించారు. ఆమె నడుస్తూ ఉంటే గజ్జెల సవ్వడు ఒక తామరాకమీద గాలిలా సున్నితంగా వినిపించింది. గుడిలో ప్రదక్షిణలు, అర్చనలు చేసి ఆమె నాకు ప్రసాదమిచ్చారు. కాసేపు కూర్చుందాం మహేష్ అని ఆమె పక్కన కూర్చున్నాము. ఆ క్షణంలో ఆమె చూపులో ఒక గాఢమైన ఆత్మీయత కనిపించింది. వారం రోజులు గడిచాయి. మేడం నా డ్రైవింగ్ని మెచ్చుకున్నారు. మహేష్, నీవు చాలా బాగా డ్రైవ్ చేస్తావు. రేపు కిటీ పార్టీ ఉంది, తొందరగా రా అన్నారు. మరుసటి రోజు ఆమె స్లీవ్లెస్ బ్లౌజ్, చిన్న స్కర్ట్లో వచ్చారు. ఆమె అందం అచ్చం ఒక గులాబీలా వికసించింది. ఆమె కళ్ళు నన్ను ఆకర్షించాయి. కార్ డ్రైవ్ చేస్తూ ఆమె అందాల్ని చూస్తూ ఉండిపోయాను. ఆమె గమనించి, ఏంటి మహేష్ అలా చూస్తున్నావ్, ఏమన్నా అడగాలా అని నవ్వుతూ అడిగారు. నేను సిగ్గుపడి, మేడం, మీ హస్బెండ్ని ఒక్కసారి కూడా చూడ్లేదు, ఎక్కడుంటారు అని అడిగాను. ఆమె చిన్నగా నవ్వి, మా ఆయన ఫారెన్లో ఉంటారు, బిజినెస్తో బిజీ, రెండు మూడు నెలలకొకసారి వచ్చి వెళతారు, నన్నస్సలు పట్టించుకోరు అని బాధగా చెప్పారు. ఇంత అందమైన భార్యని వదిలేసి ఎలా ఉండగలరు మేడం అన్నాను. ఆమె మళ్లీ నవ్వి, అందం ఉండి ఏం లాభం మహేష్, ఒంటరితనంలోనే రోజులు గడుస్తున్నాయి అని అన్నారు. ఆమె చూపులో ఒక కోరిక, ఒక ఆకర్షణ కనిపించింది. పార్టీకి వెళ్లాము. ఆమె స్నేహితులు ఆమెను ఆత్మీయంగా ఆహ్వానించారు. ఒక స్నేహితురాలు నన్ను చూసి, వావ్, నీ హస్బెండ్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అన్నారు. మేడం నవ్వి, ఇతను నా హస్బెండ్ కాదు, నా డ్రైవర్ అని చెప్పారు. అందరూ నవ్వుకున్నారు. పార్టీలో ఆమె స్నేహితులు డ్రింక్ చేయమని బలవంతం చేశారు. మేడం మొదట వద్దన్నారు. కాని మూడు పెగ్గుల తర్వాత ఆమెకి తూలుతూ ఉంది. ఒక గంట తర్వాత ఆమె నడవలేక తడబడుతూ ఉండగా నేను త్వరగా వెళ్ళి ఆమెను పడకుండా పట్టుకున్నాను. ఆమె నా భుజంమీద వాలి, thank you Mahesh, తల చిరిగినట్టుంది, పద వెళదాం అన్నారు. నేను ఆమెను నడుం చుట్టూ చేయివేసి మెల్లగా కార్ వరకు తీసుకెళ్లి కూర్చోబెట్టాను. ఇంటికి చేరుకున్నాక ఆమె రూంలో కూర్చోబెట్టాను. మేడం, పార్టీలో ఏమీ తినలేదు కదా, పెరుగన్నం తినండి అని తెచ్చాను. ఆమె తినలేకపోయారు. నేను పెరుగన్నం కలిపి ఆమెకు ఆప్యాయంగా తినిపించాను. తినడం అయ్యాక, మేడం, రెస్ట్ తీసుకోండి, నేను ఉదయం వస్తాను అని బయలుదేరబోతుండగా ఆమె, మహేష్, ఒక్క నిమిషం, ఇక్కడ కూచో అని పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆమె నా వైపు చూసి కళ్లల్లో ఒక గాఢమైన కోరికతో, మహేష్, నీవు నాకు చాలా సపోర్ట్గా ఉన్నావు, నా ఒంటరితనం నువ్వు చూస్తున్నావు కదా అని చెప్పారు.
ఆ క్షణంలో ఆమె నన్ను గట్టిగా హత్తుకున్నారు. ఆమె ఆలింగనంలో ఒక అనిర్వచనీయమైన ఆకర్షణ, ఆత్మీయత ఉన్నాయి. నా గుండె వేగంగా కొట్టుకుంది. ఆ రాత్రి మేమిద్దరం ఒకరికోసం ఒకరం ఉన్నాము. ఆమె అందం, ఆమె సున్నితమైన స్పర్శ నన్ను మైమరిపించాయి. ఆ క్షణాలు అచ్చం ఒక కలలా అనిపించాయి. ఆమె నడుము, ఆమె చూపులు, ఆమె సుగంధం అంతా నన్ను మరో లోకంలోకి తీసుకెళ్లాయి. మరుసటి రోజు ఆమె నవ్వుతూ, మహేష్, నీవు నా జీవితంలో ఒక కొత్త కాంతిని తెచ్చావు అని అన్నారు. ఆ క్షణం నుంచి మా మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. ఆమె ఒంటరితనం నాకు అర్థమైంది. నా ఆత్మీయత ఆమెకు ఓదార్పునిచ్చింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇలాంటి రొమాంటిక్ కథలు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాం. Thank you for watching.